అసలేది చలికాలం, చలిచాటున సీజనల్ వ్యాధులన్నీ మాటు వేసుంటాయి. ఈ నేపథ్యంలో ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయంలో క్లారిటీకి రావటం ఉత్తమం. ముఖ్యంగా ఆకుకూరల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలంటున్నారు నిపుణులు. ఆకుకూరల్లో ప్రోటీన్లు, ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. వైద్యులు సైతం వీటిని తరచూ తినాలని చెబుతూ ఉంటారు. అయితే ఆకుకూరలు ఎంత ఆరోగ్యమైనప్పటికీ కొన్ని రకాల ఆకుకూరలు శీతాకాలంలో ఆరోగ్యానికి చేటు చేస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కొన్ని రకాల ఆకుకూరలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. చాలా మంది పాలకూరను ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే చలికాలంలో ఇది ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతుందని డైటీషియన్లు చెబుతున్నారు. పాలకూర అనేది మూత్రంలో కాల్షియం విసర్జనను పెంచుతుంది. అందువల్ల కిడ్నీలో రాళ్లు ఏర్పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక బచ్చలి కూరను చలికాలంలో ఎక్కువగా తింటే జీర్ణాశయానికి సంబంధించిన పలు సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతున్నారు. కడుపుబ్బరం, గ్యాస్, తిమ్మిరి వంటి సమస్యల బారిన పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. బచ్చలి కూరలో ఉండే ఫైబర్ జీర్ణం కావటానికి చాలా సమయం పడుతుంది. అందువల్ల అనేక సమస్యలను తెచ్చిపెడుతుంది. సాధారణంగా జీర్ణ సమస్యలున్నవారు శీతాకాలంలో బచ్చలి కూర జోలికి పోవద్దని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా గర్భిణీలు, అలర్జీ సమస్యలున్నవారు ఈ కాలంలో ఆకుకూరలు తినకపోవటమే ఉత్తమం. ఆకుకూరల్లో ఆక్సలేట్ సమ్మేళనం ఉంటుంది. అయితే కీళ్ల నొప్పులు అధికమవటానికి ఈ సమ్మేళనం కారణమవుతుంది. కాబట్టి కీళ్ల నొప్పులున్నవారు చలికాలంలో ఆకుకూరలు తినకపోవటమే మంచిది. మరోవైపు అధిక రక్తపోటుతో బాధపడేవారు ఆకుకూరలు తినకపోవటమే మంచిదని వైద్యులు చెప్తున్నారు.